హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. It's me Pragathi Shankar. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరి ఫేవరెట్ స్ట్రీట్ స్టైల్లో samosa. samosa అంటేనేమో ఇష్టం, కానీ చేయడానికి మాత్రం కష్టం అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో. అసలు ఈ samosa చేయరాని వాళ్ళకి కూడా ఈజీగా క్రిస్పీగా వచ్చేటట్టు సమోసాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. ఇంక ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దామా. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 కప్పుల దాకా మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని, అట్నే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసి బాగా ఒకసారి కలిపేసి వాటర్ పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా గట్టిగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మంచిగా స్మూత్గా పిండిని కలుపుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వాటర్ పోయకూడదు. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఈ పిండిని ఇప్పుడు మనం 10 నిమిషాల పాటు నాననివ్వాలి. మూత పెట్టేసి నాననిద్దాం. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేస్తాం. ఇక్కడ మనం చేసే samosa వచ్చేసి onion Samosa. అందుకే ఇక్కడ 1 కప్ దాకా ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆనియన్లోకి కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ దాకా తీసుకోండి. ఇప్పుడు వీటన్ని బాగా కలిపేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మన పిండి ఎట్లా ఉందో చూద్దాం. చూడండి, 10 మినిట్స్ తర్వాత పిండి అనేది మెత్తగా మంచిగా అయిపోతుంటుంది. చూడ్డానికి ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకుండా ఇలా ఉంటేనే మనకి samosa అనేది మంచిగా వస్తుంది, లేయర్ పై లేయర్ అనేది. ఇలా ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసి చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇప్పుడు మనం చపాతీ తాల్చుకున్నట్టుగా తాల్చుకోవాలి. పొడిపిండి వేసుకుంటూ మధ్య మధ్యలో తాల్చుకోవాలి. మనకు వీలైనంత సన్నగా, ఎంత సన్నగా అంటే మనకు వీలైనంత సన్నగా తాలుస్తూనే ఉండాలి. ఎంత సన్నగా చేస్తే మనకి samosa షీట్స్ అనేవి అంత పల్చగా వచ్చి క్రిస్పీగా అనిపిస్తుంటుంది samosa. చూడండి, ఇలా ఇంతవరకు అయ్యేంత వరకు తాల్చుకోండి. ఇలా అయిన తర్వాత పెంకని హీట్ చేసుకొని దానిపైన ఒక 2-3 సెకండ్స్ అంతే రొటేట్ చేసుకుంటూ 2 సైడ్స్ కూడా లైట్గా కాల్చుకోవాలి. samosa మనకి క్రిస్పీగా రావాలి అంటే మాత్రం ఇక్కడే ఉంటుంది మనం చేసేదంతా కూడా. ఎప్పుడైనా సరే సన్నగా తాల్చుకోవాలి. తాల్చుకున్న చపాతీని మంచిగా లైట్గా కాల్చుకోవాలి. ఇలా లైట్గా ఉండాలి కాల్చుకోవడం కూడా, మరి ఎక్కువ కాల్చుకోకూడదు. ఇలా ఉంటే మనకు మంచిగా వస్తుంది samosa అనేది. ఇలాగే అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ కూడా లైట్గా కాల్చుకోండి. ఇప్పుడు మనం కాల్చుకున్న షీట్లన్నీ కూడా ఒకదానిపైన ఒకటేసేయండి. అండ్ ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయినా, మనం తాల్చుకునేటప్పుడే అన్నీ కూడా ఒకేలాగా ఒకే సైజులో వచ్చేటట్టు తాల్చుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ స్క్వేర్ షేప్ కట్ చేసేటప్పుడు మనకు samosa షీట్స్ అన్నీ ఒకేలాగా రావాలంటే మనం తాల్చుకునేటప్పుడే మంచిగా అన్నీ ఒకేలాగా వచ్చేటట్టు తాల్చుకుంటే బెటర్ అనమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ మనం స్క్వేర్ షేప్ని కట్ చేసుకోవాలి షాక్తోని. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ సైడ్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, వాటన్నిటిని తీసేసి పక్కన ఉంచుకోండి. అవి కూడా మనకు యూజ్ అవుతాయి. ఇలాగా అన్ని షీట్స్ కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, మంచిగా వచ్చినాయి కదా షీట్స్ అనేవి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ స్క్వేర్ షేప్ షీట్లను కాస్త ఇప్పుడు రెక్టాంగిల్ షేప్ లాగా మార్చేయాలి. చాక్ తీసుకొని ఇలా మధ్యలోకి రెక్టాంగిల్ అటు ఇటు వచ్చేటట్టు షీట్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు అసలు అయిన samosa షీట్లు అనేవి రెడీ అయినట్టు. మనం చేసే samosa టైం అంతా ఎక్కడ పోతుందంటే ఇక్కడ తాల్చుకొని కాల్చుకొని కట్ చేసుకున్న దగ్గరనే సగం టైం అయిపోతుంది. ఇదే టైం టేకెన్ ప్రాసెస్ అంతే, మిగతాదంతా కూడా సింపుల్గా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. చూడండి షీట్లన్నీ ఎలా ఉన్నాయో, మంచిగా పేపర్ లాగా భలే ఉన్నాయి కదా చూడడానికి. ఇంక ఇప్పుడు మనము ఇందాక సైడ్ కట్ చేసుకున్నాం కదా ఎడ్జెస్వి, ఇప్పుడు వాటిని కూడా ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. వీటిని ఏం చేద్దామంటే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న సైడ్ ఎడ్జెస్ పీసెస్ ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. ఇవి మనకి ఇప్పుడు స్టఫింగ్లోకి యూజ్ అవుతాయి. ఇంక ఇప్పుడు మనం samosa షీట్లు అతుకు పెట్టడానికి గమ్మును ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఒక కప్ తీసుకొని అందులోకి 2 స్పూన్ల దాకా మైదాపిండిని తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టఫింగ్లోకి మనం ఇందాక వేయించుకున్న పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఇలా పొడి పొడిగా చేసేసి స్టఫింగ్లోకి వేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలాగా ఇవన్నీ కూడా రెడీ చేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకొని రెడీగా ఉండాలి. ఇప్పుడు మనం సమోసాలు ఎలా కట్టాలి అనేది చూద్దాం. చూడండి, ఇలా ఒక samosa షీట్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్ లాగా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి ఇలాగా చేతిలో ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి స్టఫింగ్ని వేసుకోవాలి. స్టఫ్ అనేది ఎక్కువ వేసుకోకుండా ఒక 2 స్పూన్ 1.5 స్పూన్ పట్టేటట్టు వేసుకోండి. మనం ఇందాక రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా మైదాపిండి పేస్ట్, దాన్ని ఇలా ఎడ్జెస్కి అప్లై చేసేసి స్టఫ్ అనేది బయటికి రాకుండా క్లోజ్ చేసేయాలి. ఇలాగే అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. స్టఫ్ ఎప్పుడైనా సరే మరీ ఎక్కువగా తీసుకోకూడదు. 1.5 స్పూన్ 2 స్పూన్ అంతే తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే మనం సమోసాలు వేయించుకునేటప్పుడు స్టఫ్ అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగానే తీసుకోండి స్టఫ్ అనేది. మనం ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు మీకు ఎక్కడైనా కొంచెం ఓపెన్గా ఉందనిపిస్తే మైదాపిండి పేస్ట్ని కొంచెం అంటించేసి ఇట్లా ప్రెస్ చేసేయండి. స్టఫ్ అనేది బయటకు రాకుండా ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పుడైనా సరే మనం. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బాగా హీట్ అయిన తర్వాతనే ఇప్పుడు మనం రెడీ చేసుకున్న సమోసాలు అన్నీ కూడా వేసేసి, అన్నీ వేసేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేయాలి. ఇలా అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఒక 5 to 10 minutes పడుతుంది. మీడియం ఫ్లేమ్లో అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇలా వేయించుకోవాలి. చూడండి, మొత్తానికైతే సమోసాలు ఇలా రెడీ అయిపోయినాయి. ఇలా వచ్చిన తర్వాత సర్వ్ చేసుకొని తినడమే వేడి వేడిగా. అంతే. ఇంకా ఈ వీడియో, ఈ ప్రాసెస్ మీకు ఏమైనా నచ్చినట్టు అనిపిస్తే ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు my channel.